Welcome to JCS channel. ఈరోజు మనము ఒక ఉన్నతమైన చదువులు చదివి మరి సెల్ఫ్ ఎంప్లాయీగా జీవిస్తున్నటువంటి ఒక వ్యక్తిని మనం ఈరోజు మన ఛానల్ ద్వారా పరిచయం చేయబోతున్నాను. కాబట్టి మన మరి అతని దగ్గరికి వెళ్ళి మనం పరిచయం చేసుకుందాం. హలో, హాయ్ అండి.
హాయ్ అండి. హాయ్, నమస్తే.
నమస్తే. అయితే మీరు ఈ యొక్క హార్డ్వేర్ షాప్ పెట్టకన్నా ముందు అంటే మీ చదువు అంటే ఎంతవరకు చదివారు, మీ అంటే దేనికి అంటే మీ యొక్క పరిచయాన్ని మా యొక్క ప్రేక్షకులకు అందించారు. అంటే మీరు ఉండే ప్రాంతం ఎక్కడ, మీరు ఎంతవరకు చదువుకున్నారు, దాని గురించి కాస్త చెప్పండి ప్రేక్షకులకి.
నమస్తే అండి ఛానల్స్ వారికి. నా పేరు పట్నం మహిపాల్ రెడ్డి. మా స్వగ్రామం వచ్చేసి పులుసుమామిడి, వికారాబాద్ మండల్. నా చదువు వచ్చేసి ఉస్మానియా యూనివర్సిటీలో డబుల్ పీజీ అయిపోయింది. ఎంబీఏ కూడా చేశాను. సో నేను ఈ రంగం ఎంచుకోవడానికి ముఖ్య కారణం ఏంటంటే నాతో పాటు 10 మందికి ఉపాధి కల్పించడం నా యొక్క ముఖ్య లక్ష్యం అది.
ఓకే, అయితే నీతో పాటు 10 మందికి ఉపాధి కల్పించాలనే ఉద్దేశం బాగుంది. కానీ ఈ యొక్క హార్డ్వేర్ షాపే ఎందుకు ఎన్నుకున్నారు? చాలా రకరకాల ఎందుకంటే మీరు డబుల్ పీజీ అట్లా చేసి ఉన్నారని చెప్తున్నారు కదా.
అవును,
ఇంత మంచి చదువు చదివి ఒక సాఫ్ట్వేర్ లాంటి మంచి ఒక ఏసీలో కూర్చొని ఒక ఉద్యోగం చేస్తూ అంటే ఒక కంపెనీ క్రియేట్ చేసి 10 మందికి ఉద్యోగం కల్పించవలసింది, మీరు ఈ యొక్క హార్డ్వేర్ షాప్ ఎన్నుకోవడానికి గల ప్రధాన కారణం ఏంటి?
ఈ హార్డ్వేర్ షాప్నే ఎంచుకోవడానికి ముఖ్య కారణం ఏమిటంటే ఈ హార్డ్వేర్ షాప్కు సంబంధించి రైతులకు సంబంధించి దగ్గరగా ఉంటుందండి.
ఓకే
ఈ అగ్రికల్చర్ సంబంధించి మెటీరియల్ అన్నీ అవైలబుల్ ఉంటాయి మన దగ్గర.
ఓకే
పైప్స్ కానీ, తర్వాత డ్రిప్ ఇరిగేషన్ కానీ, జనరల్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి. మన యొక్క రైతులు ఇల్లు కట్టుకోవడానికి, స్టాప్ వేసుకోవడానికి ఈ ఐటమ్స్ కూడా అన్నీ దగ్గరగా ఉంటుంది. బట్ ఏంటంటే మన రైతులు మనం తొందరగా ఆకర్షించుకోవడానికి బాగుంటుంది. రైతుల సమస్యలు దగ్గర ఉండి తెలుసుకోవడానికి బాగుంటుంది. ఇంకోటి ఉద్దేశం ఏంటంటే ఈ హార్డ్వేర్ షాప్స్ మొత్తం వచ్చేసి ఈ రాజస్థాన్ వాళ్ళ యొక్క మెయింటైన్ చేస్తూ ఉంటారు.
ఓకే.
కాబట్టి మన తెలుగు వాళ్ళు చాలా తక్కువ ఉన్నారు. ఈ యొక్క మన తెలుగు వాళ్ళు కూడా ఎదగాలనే ఉద్దేశంతో మనం ఎదిగి మన తోటి వారిని పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ యొక్క హార్డ్వేర్ రంగం ఎంచుకోవడం జరిగింది.
అయితే దీనికి ఈ యొక్క హార్డ్వేర్ షాపు మీరు పెట్టడానికి అంటే మీకు ఎంత ఖర్చు వచ్చింది?
నేను మొదట్లో అండి ఈ హార్డ్వేర్ షాప్ పెట్టడానికి చాలా తక్కువ ఖర్చుతో నేను పెట్టుబడి పెట్టానండి. అలాగే లోన్ కూడా తీసుకున్నాను నేను. నేను ఓన్లీ 10 లక్షల రూపాయలతో ఈ హార్డ్వేర్ షాప్ను ప్రారంభించి తర్వాత ఒక 10 లక్షలు లోన్ తీసుకున్నాను. ఆ తర్వాత తర్వాత చిన్న చిన్నగా షాప్ ఇంప్రూవ్ చేసుకున్నాను. ఇప్పుడు నా యొక్క టర్న్ ఓవర్ ఉంటుందండి ప్రయాణం వచ్చేసి.
అయితే ఇందులో ఈ హార్డ్వేర్ షాప్ పెట్టకన్నా ముందు మీకు దీంట్లో ఏమన్నా ఎక్స్పీరియన్స్ ఉందా?
నాకు జీరో నాలెడ్జ్ అండి. కాకపోతే నేను ఎంబీఏ చేశాను. ఎంబీఏ చేయడం వల్ల అక్కడ మా ఫ్రెండ్స్ చాలామంది పరిచయం అయ్యారు. నాది ఎంబీఏ మార్కెటింగ్.
ఓకే.
అయితే ఈ హార్డ్వేర్ షాపు ఎంచుకోవడం ఒక లక్ష్యం కూడా, ఆ లక్ష్యంలో భాగంగానే నేను మార్కెటింగ్ తీసుకున్నాను. నేను ఈ మార్కెటింగ్ రంగంలో నేను ఈ హార్డ్వేర్ షాప్లో పైన రీసెర్చ్ చేశాను. నేను రీసెర్చ్ చేయడం వల్ల మాకు ఎక్స్పీరియన్స్ వచ్చింది. ఆ ఎక్స్పీరియన్స్తోనే ఇక్కడ ఈ హార్డ్వేర్ రంగము మన వికారాబాద్లో పెట్టడం జరిగింది.
అయితే మీరు ఈ హార్డ్వేర్ షాప్ పెట్టేటప్పుడు మీకు ప్రధానంగా అంటే మీకు దీంట్లో హెల్ప్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
నాకు ఈ హార్డ్వేర్ షాప్ పెట్టుకోవడానికి మా కుటుంబ సభ్యులు, మా ఫ్రెండ్స్ హెల్ప్ చేశారు. పెట్టుకోవడానికి కొద్ది అమౌంట్ ఇచ్చి అది చేశారన్నమాట. దాంతోపాటు చాలామంది నాకు ఉన్నటువంటి సర్కిల్లో ప్రతి ఒక్కరూ వచ్చేసి, అరే మహిపాల్ రెడ్డి మన షాప్ పెట్టారా, మన హార్డ్వేర్ షాప్ పెట్టాడు, విజిట్ చేద్దామనే ఉద్దేశంతో అందరూ వచ్చారు. అందరు ఆప్యాయంగా ఇది చేశారు. అందుకే నేను దేవుళ్ళ కన్నా ముఖ్యంగా నా యొక్క కస్టమర్లను, నా స్నేహితులను, మా గ్రామ సభ్యులను వీళ్ళందరినీ నమ్ముకుంటాను కాబట్టి వాళ్ళందరూ ఆదరించారు కాబట్టి ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాను నేను.
అయితే మీరు ఇక్కడ హార్డ్వేర్ షాప్ పెట్టడం ద్వారా మీ యొద్దకు ఎక్కువగా ఎలాంటి వారు వస్తూ ఉంటారు?
హార్డ్వేర్ షాపు ఎక్కువ, ఈ హార్డ్వేర్ షాప్కు ఎక్కువ గ్రామాల నుంచి రైతులు వస్తుంటారు.
గ్రామాలలో నుండి వచ్చే రైతులకు మీకున్న అవినాభావ సంబంధం ఏ విధంగా ఉంది?
గ్రామాల నుంచి వచ్చేటువంటి రైతులకు నాకు చాలా సంబంధాలు ఉంటాయండి. I means వచ్చేసి రైతుల సమస్య పైన నేను ఎక్కువ మాట్లాడుతూ ఉంటాను నేను.
ఓకే.
కాబట్టి రైతులకు ఏమన్నా సొల్యూషన్ కావాలన్నా చెప్తుంటానండి. సార్ ఈ పంట పెట్టుకున్నాము, ఏ విధంగా అయితే ముందుకెళ్తుంది, ఏ కాలంలో ఏ పంట పెట్టుకోవచ్చు, లేదా డ్రిప్ వేస్తే బాగుంటుంది, డ్రిప్ వేయకుండా బాగుంటుందా, లేకపోతే ఇంకేందని వాళ్ళు ప్రశ్నలు అడుగుతుంటారు.
ఓకే.
కాబట్టి వాళ్ళు సజెషన్కి ఇవ్వడానికి నాకు సులువుగా ఉంటుంది. కాబట్టి రైతు ఎల్లవేళ నేను రైతుల సమస్యల పైన పోరాడుతుంటా కాబట్టి ఆ రైతులతో నాకు ఒక బాండు ఏర్పడ్డదండి.
అంటే రైతుకు కావాల్సిన ప్రతిదీ కూడా మీ దగ్గర లభిస్తుందా?
రైతుకు కావాల్సినటువంటి ప్రతి ఒక్క వస్తువు మా దగ్గర ఉంటుంది. ప్రతి ఇంకోటండి, నమ్మకం, నాణ్యత, నవదుర్గ్ హార్డ్వేర్ బాధ్యత. ఇంకోటి, నేను పూర్తి నమ్మకంతో ఇస్తాను, అలాంటి మెటీరియల్నే రైతులకు ఇస్తాను నేను. డబ్బుల గురించి మాత్రం నేను షాప్ పెట్టలేనండి, ఎందుకంటే నా వంతు రైతుల సహాయం చేయాలనే ఉద్దేశంతో మాత్రమే నేను షాప్ పెట్టాను. రైతులు నన్ను నా దగ్గరకు వస్తున్నారు, మా యొక్క షాపును ఆదరిస్తున్నారు.
అయితే రైతులు మీ యొద్దకు వచ్చినప్పుడు రైతులే కాకుండా వేరే రకాల అంటే కొంచెం బిల్డర్స్ అటువంటి వాళ్ళు ఎవరైనా వస్తారా?
వస్తారండి, చాలామంది వస్తారు. ఇప్పుడు బిల్డర్స్ వస్తారు, ఈ ఎవరైతే కాంట్రాక్ట్ వర్క్ చేస్తారో వాళ్ళు వస్తారు, లెక్చరర్స్ వస్తారు, ఎంప్లాయీస్, టీచర్స్ వస్తారు, అందరు అన్ని రకాల వాళ్ళు వస్తారండి మా షాప్కి వచ్చేసి.
దీనిలో భాగంగా బిల్డర్స్కి ఒక రేట్ అని, ఎంప్లాయీస్కి ఒక రేట్ అని, రైతులకు ఒక రేట్ అని అలా ఏమన్నా తేడా ఉంటుందా?
అలా ఏముండదండి, మనది ఒకటే హోల్సేల్ ప్రైస్ ఉంటుందండి. నాకు ఫర్ అన్ ఎగ్జాంపుల్ వచ్చేసండి, నాకు 10 రూపాయలు కావాలి, ప్రతిరోజు 10 రూపాయలు కావాలి. ఆ 10 రూపాయలు అనేది ఎలా అంటే ఒక్కరితో తీసుకోనండి, 10 మందితో ఒక్కొక్క రూపాయి తీసుకుంటాను. కాబట్టి నేను అదే మెయింటైన్ చేస్తున్నాను. 2020లో పెట్టాను షాపు, ఇప్పటి వరకు సక్సెస్ఫుల్ నడుస్తుంది. ఎక్కువ ఉండనే ఈ స్థాయికి తీసుకురావడం కారణం ఇదే. తక్కువ మార్జిన్ తీసుకుంటాను, ఎక్కువ కస్టమర్లను ఆకర్షించుకుంటాను. అదే నాకు ఎంబీఏలో నేర్పినటువంటి సబ్జెక్ట్ అండి.
ఓకే. అంటే మీరు షాపు స్టార్టింగ్లో మొదట్లో పెట్టినప్పుడు ఎంత ఉండే, ఇప్పుడు ఏ స్థాయికి ఎదిగారు?
నేను షాప్ పెట్టడానికి స్టార్టింగ్లో ఒక 20 లక్షల పెట్టుబడితో పెట్టాను. ఇప్పుడు దాదాపు చాలా ఉంటుంది. షాపు చిన్నగా ఉంటుంది, గోదాములు పెద్దగా ఉంటాయి, కస్టమర్లు పెద్దగా ఉంటారండి.
ఓకే. ఓకే. అయితే మీరు దీంట్లో భాగంగా ప్రధానంగా రైతులకి ముఖ్యంగా అంటే మీ యొక్క హార్డ్వేర్ షాప్ నుంచి చెప్పవలసిన విషయాలు ఏమైనా ఉన్నాయా?
మా హార్డ్వేర్ షాప్ నుంచి రైతులకు చెప్పాల్సిన విషయాలు చాలా ఉన్నాయండి. ఒకటి, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, షార్ట్లో వెళ్ళిపోవాలి.
ఓకే.
ఒకే పంట కాకుండా ఇలా కాకుండా డ్రిప్ ఇరిగేషన్ అనేది చాలా తక్కువ వాటర్తోని ఎక్కువ సాగు చేసుకోవచ్చు ఈ డ్రిప్ ఇరిగేషన్తోని.
ఓకే.
అది రైతులకు చాలా పడుతుంది. ఇంకోటి ఏంటంటే ఆ టైం చూసుకొని వేయాలండి. పంటలు వేస్తే అందరూ వేశారు అని చెప్పేసి వేయకూడదు. టైం చూసుకొని ఎప్పుడు ఏ మూమెంట్ చూసి వేసినప్పుడు మాత్రమే ధరలు వస్తూ ఉంటాయి. వచ్చినప్పుడు ముందుకెళ్ళిపోవచ్చు. ఇంకోటి రైతులు ఇంకా ముఖ్యంగా ఏంటంటే సేంద్రియ ఎరువులు అయితే, సేంద్రియ వ్యవసాయం అయితే బాగుంటుందని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి రైతులను, యాజ్ ఏ రైతుగా.
ఓకే. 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 అంటే మీరు ఈ షాప్ పెట్టిన ఈ ఇన్ని సంవత్సరాలలో మీకు ఎప్పుడైనా చేదు అనుభవం ఎదురయ్యిందా?
చాలా సంఘటనలు జరిగాయండి. కొంతమంది రైతులు ఉద్యోగాలు తీసుకెళ్లారు, తర్వాత డబ్బులు ఇస్తామన్నారు. సరే, నేను అలా కంటిన్యూషన్ అయిపోయింది, ఇచ్చారు, తిరిగి ఇచ్చేసారని. అలా ఇంకో సంఘటనలు కూడా జరిగింది. ఒకనొక టైంలో కూడా షాప్ నడవలేదు. కొద్దిగా రైతులు నేను ఎక్కువ దగ్గర తీసుకోవడం వల్ల చాలామంది వ్యతిరేకించారు, వేరే పార్టీ వాళ్ళు కూడా. రైతులకి ఏందని రైతుల పక్షాన ఉంటావు, నువ్వు రైతులను పట్టుకొని వెళ్ళాడుతున్నావు, నువ్వు ఫైనాన్షియల్గా ఎదగలేవని చెప్పేసి చాలామంది చెప్పారండి. అయినా కూడా నా లక్ష్యం ఒకటే అండి, ABCDE. A for ambition, B for body language, C for content, D for direction, E for evaluation and explanation అండి.
Okay.
ఇలాంటి టార్గెట్ పెట్టుకొని నేను ముందుకు వెళ్ళిపోయానండి. ఇప్పుడు విజయవంతంగా రన్ అవుతుందండి.
ఇప్పుడు మీ షాప్ ద్వారా ఎంతమందికి ఉపాధి కల్పిస్తుంది?
ఇప్పుడు మా షాప్లో వచ్చేసి దాదాపు నలుగురు పనిచేస్తారండి. మా నలుగురితో పాటు చాలామంది ఇంకా అంటే అడ్వర్టైజ్మెంట్ చేయడానికి, అంటే డోర్ టు డోర్ చేయడానికి అలా నలుగురు ఉంటారంటే టోటల్గా 8 మెంబర్స్ పనిచేస్తారు.
ఓకే.
దాంతోపాటు ప్లంబర్స్, ఎలక్ట్రీషియన్స్ కూడా డిపెండ్ అయింది. అంటే వర్క్ వాళ్ళకి ఇస్తాం మేము. వర్క్ కస్టమర్స్ వచ్చి మాకు చెప్తారు, వర్క్ ఉంది, సోన్స్ మాకు ఎలక్ట్రీషియన్ కావాలి, సోన్స్ మాకు ప్లంబర్ కావాలంటే మేము వాళ్ళకు వాళ్ళ కమ్యూనికేషన్ ఇస్తామండి. మేము
వాళ్ళకి వాళ్ళకి మీరు కమ్యూనికేషన్ ఇస్తూ ముందుకు సాగిస్తారు. అయితే ఒకవేళ ఇంకా ఈ షాప్ కాకుండా ఇంకేమైనా బ్రాంచెస్ ఏమైనా ప్లాన్?
ముందు బ్రాంచెస్ నెక్స్ట్ ప్లానింగ్ చేస్తున్నామండి, రన్ అవుతుంది. ఇప్పుడు నవదుర్గ హార్డ్వేర్ అయితే ఏదో ఉందో ఇంత పెద్ద విజయం అందించారు మన యొక్క ప్రజల, వికార ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు. నెక్స్ట్ ఇంకో బ్రాంచ్ కూడా ఓపెన్ చేద్దామనే ప్లానింగ్ ఉన్నాం, ఆ మూమెంట్లో ఉన్నామండి ఇప్పుడైతే.
అంటే ఇప్పుడు ఒక బ్రాంచ్ ఏర్పాటు చేసిన తర్వాత ఇది అంటే మీరే చూసుకుంటారా, లేకపోతే మీరు ఇది వదిలిపెట్టి మళ్ళీ ఇంకే వేరే నెక్స్ట్ ఏదైనా స్టెప్ తీసుకునే ఆలోచనలు ఉన్నాయి?
అటు ఇటు చూసుకుంటూ ఉంటానండి, మేనేజ్ చేస్తాం. మనకు నమ్మకస్తులు ఉన్నారండి కొంతమంది, ఫ్రెండ్స్ కానీ ఇంకా కొలీగ్స్ కానీ, వాళ్ళని ఇక్కడ పెట్టేసి మెయింటైన్ చేయడానికి అవకాశం ఉంటుందండి.
అయితే మీరు ముఖ్యంగా అంటే నీకు సహకరించిన అంటే ఈ హార్డ్వేర్ షాపు ప్రారంభానికి దాంతోపాటు ఈ యొక్క ఏర్పాటుకు విషయంలో సహకరించిన వారికి ఎలాంటి మాటలు చెప్పబోతున్నారు?
నాకు ఈ యొక్క షాపు పెట్టుకోవడానికి సహకరించినటువంటి మా ముఖ్య అంటే మా కుటుంబ సభ్యులండి.
ఓకే.
మా అన్నదమ్ములు కావచ్చు, మా అమ్మ నాన్న కావచ్చు, మా భార్య వాళ్ళు కావచ్చు, వాళ్ళ తల్లిదండ్రులు కావచ్చు, వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఎప్పటికీ మనం ఎల్లవేళలా వాళ్ళకు సహాయకంగా ఉంటామండి షాప్ పెట్టుకోవడానికి. ఈ షాప్ పెట్టడానికి ఏమేం కావాలంటే కూడా నేను చెప్పగలుగుతానండి. ఎవరైనా పెట్టాలనుకుంటే కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఓకే. అయితే దీనిలో భాగంగా మీరు ఏదన్నా గవర్నమెంట్ జాబ్కి ఏమన్నా ప్రిపేర్ అవుతారా?
ఇప్పుడు ప్రస్తుతం అయితే ఏం లేదండి. ఇప్పుడు నేను LLB చేస్తున్నాను.
ఓకే.
WPG అయిపోయింది, SI prepare అయ్యాను. బట్ 2 మార్క్స్తో నాకు మిస్ అయింది కాబట్టి కోల్పోవడం జరిగింది. నేను నాలాకి ఇంకోరు మిస్ కావద్దు, చేస్తే ఖచ్చితంగా కొట్టాల జాబ్ అనే ఉద్దేశంతో ఎవరైతే నిరుద్యోగులు ఉంటారో వాళ్ళు మేము చదువుతున్నాం, ఫైనాన్షియల్గా వీక్ ఉన్నామంటే కూడా వాళ్ళకు నేను హెల్ప్ చేశాను. కొంతమందికి చేయడానికి రెడీ ఉన్నాను నేను.
ఓకే. అయితే ఇందులో ఒకవేళ మీకు ఫ్యూచర్లో గవర్నమెంట్ జాబ్ ఏదన్నా వచ్చినా కానీ, అంటే ఈ యొక్క ఎందుకంటే నవదుర్గ హార్డ్వేర్ అనేది ప్రజలలో నిలిచిపోయింది కాబట్టి దీనిని ఇలాగే రన్ చేస్తారా, లేకపోతే ఫ్యూచర్ ఆ యొక్క ఆలోచనలు ఏమిటి?
ఫ్యూచర్ ఆలోచన ఒకటే అండి. ఒకవేళ నాకు ఉద్యోగం వచ్చినా వేరేది ఇంకేమైనా ప్రొఫెషన్ దొరికినా ఎవరైతే నిరుద్యోగస్తులు ఉంటారో ఒక బ్రాంచెస్, నేను నిరుద్యోగ సంఘం జేసీ చేశాను కాబట్టి ఎవరైతే నిరుద్యోగ అన్ఎంప్లాయీస్ ఉంటారో వాళ్ళందరికీ షాప్ను అప్పచెప్తానండి నేను.
ఓకే. ఓకే. అంటే మొత్తం మీద నవదుర్గ హార్డ్వేర్ షాప్ అనేది ఎప్పుడు కూడా ఇంకా క్లోజ్ కాదు, రన్ అవుతూనే ఉంటుంది అని.
ఖచ్చితంగా అండి. ఎందుకంటే ఇది ఇంతటితో అయిపోద్దండి. బ్రాంచ్లు బ్రాంచ్ ఇది ముందుకెళ్తుంది ఖచ్చితంగా. ఫ్యూచర్లో అందరు సహకరిస్తే ఇంకా ముందుకెళ్తుంది. ఇంకోటి ఏంటంటే చాలా మందికి ఎంప్లాయీస్ ఇవ్వడానికి ఉంటుందని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇది సెల్ఫ్ బిజినెస్ అండి. ఇది ఎంత కష్టపడితే ఎంత సర్వీస్ చేస్తే అంత అమౌంట్ ఫైనాన్షియల్గా సపోర్టింగ్ ఉంటుంది మనకు.
ఓకే. మీ దగ్గర ఈ యొక్క హార్డ్వేర్ షాప్లో తీసుకెళ్ళినటువంటి స్టాక్లో ఎలా ఏదైనా సమస్య వచ్చిందా ఇప్పటి వరకు?
జనరల్గా అయితే ఎలాంటి సమస్య రాలేదండి. ఎందుకంటే నేను ఒక్కటే చెప్తాను, ఆ రోజు అదే చెప్పాను, ఈ రోజు అదే చెప్తాను కస్టమర్లకు.
ఓకే.
నమ్మకం, నాణ్యత, నవదుర్గ హార్డ్వేర్ బాధ్యత, ప్రత్యేక బాధ్యత. ఏదైనా వస్తువు క్వాలిటీ వస్తువు తీసుకెళ్ళినాక క్వాలిటీ చెక్ చేసిన తర్వాతనే అమౌంట్ ఇవ్వమని చెప్తాను.
ఓకే.
రెండు, పక్క షాప్కు మన షాప్కు వేరియేషన్ చూసుకోమంటాను. ఎందుకంటే సెకండ్ క్వాలిటీ ఉంటాయి రాజస్థాన్ వాళ్ళ దగ్గర ముఖ్యంగా. మూడోది ఏంటంటే అండి, నేను ఇప్పుడు దాదాపు వచ్చేసి ఒక 1000 2000 ఇళ్ళకు ఇవ్వచ్చు నేను అప్రాక్సిమేట్. రైతులు కూడా చాలా మందికి ఇచ్చాను. కానీ అందరి కాంటాక్ట్ నా దగ్గర ఉంటుంది. మళ్ళీ నేను 1 ఇయర్ తర్వాతనో, 6 మంత్స్ తర్వాతనో, 2 ఇయర్స్ తర్వాతనో ప్రతి ఒక్కరికి నేను ఫీడ్బ్యాక్ తీసుకుంటాను. వాళ్ళకి కాల్ చేస్తాను. నేను ఫోన్ కాల్ చేసి ఎలా ఉన్నారు, బాగున్నారా, ఏం చేస్తున్నారు, నేను ఇచ్చినటువంటి మెటీరియల్ మీకు ఎలా పనిచేసిందని చెప్పేసి ప్రతి ఒక్కరిని అడగడం జరుగుతుందండి. అదే నాకు నా పబ్లిసిటీ, అదే నా బలం అండి. రైతులు, ప్రజలు నా బలం అండి.
ఓకే. అంటే మనం ఇక్కడ చూస్తూ ఉన్నటువంటిది ఏంటంటే నవదుర్గ హార్డ్వేర్లో అంటే ఒక డబల్ పీజీ చేసినటువంటి ఇతను మరి ఒక స్వంతగా అంటే తన కాళ్ళపైన తాను నిలబడి ఒక బిజినెస్ అంటే తాను బతుకుతూ నలుగురిని బ్రతికిస్తూ ఉపాధి కల్పిస్తున్నటువంటి వ్యక్తి గురించి ఈరోజు మనం పరిచయం చేసుకున్నాం. కాబట్టి మరి నవదుర్గ హార్డ్వేర్ మన వికారాబాద్ పట్టణంలో ఎన్టీఆర్ చౌరస్తా వద్ద ఉంది కాబట్టి అనంతగిరి పోయే రోడ్లో లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. కాబట్టి మీరు ఎవరికైనా అంటే హార్డ్వేర్కి సంబంధించినటువంటి ఎలాంటి వస్తువులైనా సరే కావాలనుకున్న వాళ్ళు ఇక్కడ మీరు సంప్రదించవచ్చు. మీ దగ్గరకు వస్తే ఇస్తారు కదండి?
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా ఇస్తాం. ఎందుకంటే మేము ప్రజలకు సేవలు అనేది ఉత్సాహం చాలా ఉంటుందండి నాకు. కస్టమర్ అక్కడికే రావని అవసరం లేదు, కస్టమర్ దగ్గరికి వెళ్ళి తీసుకుంటాను. ఇంకోటి, ఆ దేవుళ్ళని అంటే పూజిస్తాను.
ఓకే.
ఆ దేవుళ్ళ కన్నా ముందు ఆ కస్టమర్ ఉన్న దేవుళ్ళ కాబట్టి నా కస్టమర్ దేవుళ్ళని ఫస్ట్ పూజిస్తాను నేను.
ఓకే అండి.
అంత ఇది నడిపిస్తామండి మేము.
ఓకే అండి, చాలా ధన్యవాదాలు. అంటే మీ యొక్క షాప్ మరింత ముందుకు సాగాలని, మీరు అనుకున్న ఆశయం నెరవేరాలని ఆ దేవుని మనసారా కోరుకుంటూ సెలవు.
Thank you అండి, thank you, thank you, thank you అండి, thank you so much అండి. కాకపోతే చిన్న సజెషన్ అండి, ఎవరైనా మన వాళ్ళు ఎవరైనా నిరుద్యోగులు కానీ ఎవరైనా షాప్ పెట్టుకోవాలనుకుంటే ఈ షాప్ గురించి ఫుల్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను.
ఓకే.
రెండు, ఒకటి ఫస్ట్ డబ్బు కాదండి కావాల్సింది, లక్ష్యం పెట్టుకున్నాను. ఏం లక్ష్యం? నేను సెల్ఫ్ ఎంప్లాయీగా ఎదగాలనుకుంటున్నాను, నేను ఒక బిజినెస్ పెట్టుకున్నాను అనేది ఒక లక్ష్యం ఉండాలండి.
ఓకే.
లక్ష్యం ఉన్నప్పుడే ముందుకు సాగుతాం. లక్ష్యం లేని మటుకు మనం ఏం చేయలేమండి. ఎందుకంటే ఫస్ట్ ప్రిపరేషన్ ఉండాలి, ప్రాక్టీస్ ఉండాలి, ప్రజెంటేషన్ ఉండాలి, తర్వాత ప్రాక్టీస్ ప్రాక్టీస్ ఇవన్నీ ఉన్న తర్వాత మాత్రమే మనం ఒక వ్యక్తికి సపోర్ట్ చేయగలుగుతాం. ఏ లక్ష్యం లేని వ్యక్తికి సపోర్ట్ చేయలేం. ఖచ్చితంగా దృఢ సంకల్పంతో అలా అతను ఉన్నప్పుడు మాత్రమే, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉన్నప్పుడు మాత్రమే అతనికి మనం హెల్ప్ చేస్తాం.
ఓకే.
కాబట్టి అది ఒకటి గ్రహించాలి. ఎవరైనా సరే నన్ను కోరి వస్తే సో అండ్ సో పట్నం మహిపాల్ రెడ్డి పులుసు మామిడి అని వస్తే చాలండి, ఖచ్చితంగా అర్ధరాత్రి 12 గంటల టైంలో కూడా నేను హెల్ప్ చేయడానికి చాలా సిద్ధంగా ఉన్నాను, ఏ అవసరం వచ్చినా.
ఓకే అండి. అంటే ఎవరన్నా నూతనంగా హార్డ్వేర్ షాప్ నిర్మించాలనుకున్నా కానీ మీరు మీ యొక్క కృషి ద్వారా మీరే ఒక షాపు ఏర్పాటు చేయాలనుకున్నా కానీ మరి మహిపాల్ రెడ్డి గారిని సందర్శిస్తే మీకు ప్రతిదీ వివరిస్తారని చెప్తున్నారు. కాబట్టి ఎవరైనా అటువంటి ఆలోచన ఉన్న వాళ్ళు కూడా మహిపాల్ రెడ్డి గారిని మీరు సంప్రదించవచ్చు. ఓకే అండి, thank you.
Thank you, thank you so much అండి.